హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి సాటర్డే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి సండే ఈవినింగ్ వరకు రికార్డ్ చేశాను. బట్ వాయిస్ ఓవర్ అయితే మండే మార్నింగ్ ఇస్తున్నాను. సో అందుకోసమే మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాను. సాటర్డే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళ కోసం స్నాక్స్ ఏం చేయాలని చెప్పి చూస్తుంటే ఫ్రిడ్జ్లో స్వీట్ కార్న్ ఉండే. నార్మల్గా నేను స్వీట్ కార్న్ని బాయిల్ చేసి ఇస్తాను, కొంచెం కాల్చి ఉప్పు నిమ్మకాయ పెట్టిస్తాను. అలా కాకుండా కొంచెం స్పెషల్గా ఏమైనా చేద్దామని చెప్పి ఈసారి అయితే గారెలు వేసిచ్చాను. ఆ రోజు పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా వర్షం స్టార్ట్ అయిపోయింది. వెదర్ కూడా చాలా చల్లగా ఉండి ఇంకా వేడివేడిగా వేస్తే చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలకి చాలా బాగా నచ్చాయి. స్వీట్ కార్న్ గారెలు టేస్ట్ చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఈ స్వీట్ కార్న్ గారెలు ఎలా వేసానంటే మిక్సీ జార్లో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేశాను. ఆ తర్వాత స్వీట్ కార్న్ వేసుకొని కచ్చాపచ్చా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. నేను ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్లోకి కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు, స్వీట్ కార్న్లో వాటరే సరిపోతాయి. ఇంకా మంచిగా అంతా మిక్స్ చేసుకొని గారెలు వేసుకోవడమే. ఇంకా ఈ స్నాక్స్ అంతా చేయడం కంప్లీట్ అయిపోయాక గిన్నెలతో సింక్ అయితే నిండిపోయింది. ఎందుకంటే మధ్యాహ్నం మేము తిన్నవి, పిల్లలు స్కూల్ నుండి వచ్చాక బాక్సెస్, ఇంకా స్నాక్స్ చేసే వరకు చాలా గిన్నెలు అయిపోయి ఉండే. ఇవన్నీ తోమే వరకు ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది నాకైతే. ఈ గిన్నెలన్నీ తోమడం అయిపోయాక మళ్ళీ నైట్ డిన్నర్ కోసం అయితే వంట చేయడం స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో యూట్యూబ్లో వీడియోస్ కంటిన్యూగా పెడుతున్నాను కదా, కొంచెం పని ఎక్కువ అవుతుంది. అందుకోసం అని చెప్పి నెక్స్ట్ డే పని కొంచెం తగ్గాలి అంటే ముందు రోజు ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసి పెట్టుకుంటున్నాను. రేపు సండే కదా, నాన్ వెజ్లోకి కావాల్సిన మసాలాలన్నీ ముందు రోజు నైటే వేయించి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. నార్మల్గా నేను అదే రోజు వేయించుకుంటాను, బట్ వీడియోస్ తీసుకుంటూ చేయడం చాలా లేట్ అవుతుంది. సో అందుకోసమే ముందు రోజే చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుందని చెప్పి ఇలా ఫాలో అవుతున్నాను. నేను నాన్ వెజ్ కర్రీస్లో గరం మసాలా అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేస్తాను. ఈ ధనియాల పౌడర్ ఒకటి అన్ని కర్రీస్లో వేస్తాం కాబట్టి ఇది ఒక టెన్ డేస్కి సరిపోయేలాగా ఒకసారి చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇంట్లో వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయాక మాకు వెనకాల కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అది వీక్లీ ట్వైస్ are two డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. పిల్లలు కూడా ఆడుకుంటారు కదా, అందులో మేము కోళ్ళను పెంచుతాము. ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, నైట్ అయిపోయేసరికి కోళ్ళు కూడా అన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి. నైట్ పడుకునే ముందు పిల్లల కోసం అయితే బాదాం నానబెడుతున్నాను. నేను మా పిల్లలు సిక్స్ మంత్స్ ఉన్నప్పటి నుండే వాళ్ళకి బాదాం కాజు తినడం అలవాటు చేశాను. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి చాలా మంచిది. ఇన్ కేస్ ఇంట్లో అయిపోతే తప్ప ఉంటే మాత్రం డైలీ నానబెట్టి పెడతాను. ఈ మధ్యలో డైలీ మా హస్బెండ్కి స్ప్రౌట్స్ పెడుతున్నాను. సో అందుకోసమే ముందు రోజు కంప్లీట్ డే మొత్తం పెసర్లు నానబెట్టి నెక్స్ట్ డే నైట్ పడుకునే ముందు కర్చీఫ్లో కట్టి పెట్టాను. ఎంత మంచి మొలకలు వచ్చాయో చూసారు కదా. ఇదైతే ఇవాళ సండే మార్నింగ్. ఇవాళ సండే స్పెషల్స్ వచ్చేసి మా ఇంట్లో chicken curry and mutton curry. Mutton అయితే ఊరు నుండి మా అత్త వచ్చేటప్పుడు తీసుకొచ్చింది ఇవాళ మార్నింగ్. నేను నాన్ వెజ్ కర్రీస్ అన్నీ వండడానికి ట్రై చేస్తాను, బట్ అన్నీ తినను. ఓన్లీ చికెన్ అండ్ ఎగ్ ఒకటే తింటాను. మా చిన్నోడు అయితే అన్నీ తింటాడు వాళ్ళ నాన్నలాగా. మా పాపనేమో సేమ్ నాలాగే చికెన్ అండ్ ఎగ్ ఒకటే తింటుంది. రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు పాప్కార్న్ ప్యాకెట్ తీసుకొచ్చాను పిల్లలకి చేసిద్దామని చెప్పి. వాళ్ళు ఇంట్లో ఉన్నారు కదని చెప్పి చేశాను. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇవాళ సండే ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయాక పిల్లలతో అయితే హోంవర్క్ చేయించడం స్టార్ట్ చేశాను. ఇవాళ హాలిడే కదని చెప్పి నిన్న ఏం చేయలేదు. సో ఆ పెండింగ్ వర్క్ అంతా ఇవాళ కంప్లీట్ చేసేసినాం. పిల్లల హోంవర్క్స్ అంతా కంప్లీట్ చేయించాక ఈవినింగ్ టీ తాగి ఇంట్లో మిక్సీ జార్లు ఖరాబ్ అయిన ఉండే ఇంకా అవి చేయించుకోదామని చెప్పి వనస్థలిపురం అయితే వెళ్ళాను. ఎలాగో వనస్థలిపురం వచ్చాను కదా, ఇంకా మార్కెట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికైతే వచ్చాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే please do like, share and subscribe చేయండి. Next video, bye.